హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మనం తెనాలి రామలింగడి కథల్ని రోజుకొక్కొక్కటి చొప్పున ఒక్కో పాడ్కాస్ట్లో వింటూ ఉన్నాం కదా. ఆ సిరీస్లో భాగంగానే ఇవాళ ఒక కథని విందాం. ఓకే, ఈ కథలో రామలింగడు వేరే దేశానికి వెళ్తాడు. అక్కడ రాజుగారిని కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు కొంతమంది లంచం అడుగుతారనమాట. లంచం అడిగితే వీళ్ళకి ఎలా అయినా పనిష్మెంట్ వచ్చేలా చేయాలి, ఇలా లంచగొండలుగా మారిపోయారు వీళ్ళు అని డిసైడ్ అయ్యి తన తెలివితేటలతో వీళ్ళ గురించి చెప్పి చెప్పకుండానే రాజుగారి చేత వీళ్ళకి, అంటే ఆ దేశ రాజుగారి చేత వీళ్ళకి పనిష్మెంట్ వచ్చేలా చూస్తాడు. ఇంతకీ అంత తెలివిగా రామలింగడు ఏం చేశాడు, ఆ లంచం అడిగిన వాళ్ళ పరిస్థితి ఏంటి, ఒకసారి వినేద్దాం. ఓకే, ఒకసారి తెనాలి రామలింగ కవి పక్క దేశం వెళ్ళాడనమాట. అంటే పొరుగు దేశం వెళ్ళాడు. అక్కడ రాజుగారి కొలువుకి, అంటే ఆ రాజుగారు ఉన్న సభకి వెళ్ళడానికి, అంటే ఈయన గారు ఉన్న రాజ్యంలో అయితే ఈయనకి తేలికే, కానీ పక్క రాజ్యానికి వెళ్ళాలంటే చాలా పర్మిషన్స్ కావాలి. అలా రాజుగారి కొలువుదీరిన సభలోకి వెళ్ళడం, ఆయన కోటలోకి ప్రవేశించడం అంత సులువేం కాదు. అయితే అక్కడికి వెళ్ళి చూస్తే సరిపోతుందనుకుంటూ కోట దగ్గరికి వెళ్ళాడు. కోట వాకిలి దగ్గర, అంటే డోర్స్ దగ్గర, కోట దగ్గర ఉన్న మెయిన్ డోర్స్ దగ్గర, తర్వాత తర్వాత డోర్స్ దగ్గర కొంతమంది సైనికులు అలా ఉంటారు కదా, రక్షక భటుల్లాగా కాపలా కాస్తూ. వాళ్ళలో ఒకడు రత్తయ్య, ఆయన పేరు రత్తయ్య. ఆయన కాపలాగా ఉన్నాడు. రామలింగడు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించగానే కొత్త వాళ్ళని లోపలికి పంపించేదే లేదు అని కరాఖండిగా చెప్పాడు రత్తయ్య. రామలింగడు రత్తయ్యను బ్రతిమాలాడు. అయితే నో అంటే నో అన్నాడు. అయితే కొంచెంసేపు బతిమలాడిన తర్వాత, సరే నాకెంత ఇస్తావు అని అడిగాడు. నిన్ను లోపలికి పంపిస్తే నాకెంత ఇస్తావు అని అడిగాడు. దాంతో రత్తయ్యను ఎలాగైనా సరే ఇరికించాలని అప్పుడే అనుకుంటాడు రామలింగడు. అయితే ఒక ప్లాన్ వేస్తాడనమాట. ఏమని, రత్తయ్యను పక్కకు పిలిచి, ఇప్పుడు నా వద్ద డబ్బేం లేదు, కానీ నువ్వు గనక నన్ను లోపలికి పంపించావంటే నాకు నా తెలివితేటలకి నాకు కొన్ని కానుకలు వస్తాయి, వాటిలో నీకు సగం ఇచ్చేస్తా, ఓకేనా, సగం వాటా ఇస్తాను అని చెప్పంగానే ఆశపడ్డ రత్తయ్య రామలింగడిని లోపలికి పంపించాడు. అలా కోట లోపలికి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకో వాకిలుంది, అంటే ఇంకో పెద్ద డోర్ ఉంది. అక్కడ ఇంకొకడు కాపలా కాస్తున్నాడు. ఆడి పేరు తిమ్మయ్య. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తిమ్మయ్య ఇంకో వాకిలి దగ్గర ఉన్నాడు కదా, అతను ఆపాడు. బాబు, నేను రాజుగారిని కలవాలి అని అనగానే కొత్త వాళ్ళని లోపలికి పోనీయం అని అన్నాడు. మళ్ళీ రామలింగడు తిమ్మయ్యను కూడా బ్రతిమలాడాడు. చాలాసేపు బ్రతిమాలిన తర్వాత, నిన్ను లోపలికి పంపిస్తే నాకేంటి, నాకేం వస్తుంది, నువ్వెంత ఇస్తావు అని అడిగాడు. రామలింగడు వెంటనే ఆహా వీడికి కూడా బుద్ధి చెప్పాల్సిందే అని అనుకుని, సరే సేమ్ రత్తయ్యకి చేసినట్టే పక్కకి పిలిచి, నేను కవిని, లోపలికి వెళ్ళిన తర్వాత నా ప్రతిభ చూసి నాకు చాలా బహుమానాలు ఇస్తారు, కాబట్టి బహుమానాలలో సగం నీకు ఇచ్చేస్తాను అని చెప్పి రత్తయ్యకి చెప్పినట్లుగానే చెప్పాడనమాట. దాంతో డోర్ దగ్గర కాపలా కాసే తిమ్మయ్య ఒప్పుకున్నాడు. ఆహా, సగం ఇస్తాడా అని చెప్పి సరే సరే అని లోపలికి పంపించాడనమాట. అలా వాళ్ళిద్దరికీ సగం నీకిస్తాను సగం నీకిస్తాను అని చెప్పి చక్కగా లోపలికి రాజుగారి కొలువుకి చేరిపోయాడు రామలింగ కవి. అక్కడ రాజుగారు సభలో ఏమవుతుంది, పెద్ద సింహాసనం మీద కూర్చుని కొలువుదీరి ఉంటారు కదా. అయితే ఇకేమవుతుంది, వెంటనే అక్కడ ఆ సభలో అక్కడికి వచ్చిన కవులందరూ ఒక అంటే వాళ్ళ ప్రావీణ్యాన్ని ప్రదర్శించడం మొదలుపెట్టారు. ఎలా ఒక్కొక్క కవి లేచి వాళ్ళ వాళ్ళ టాలెంట్ని ప్రదర్శిస్తున్నారు అనమాట. అలా కవులందరూ తలా ఒక పద్యం చెప్పారు. రామలింగడు కూడా ఒక పద్యం చెప్పాడు. అది చాలా తమాషాగా ఉంది. ఎందుకంటే ఈయన వికట కవి, ఈయన అలాగే ప్రసిద్ధి చెందుతాడు. ఇది అమ్మవారి కరుణతో కూడిన శాపం కదా, అందువల్ల ఆయన ఏది చేసినా తమాషాగానే ఉంటుంది, అది చాలా సక్సెస్ అవుతుంది కూడా. అలా చాలా తమాషాగా ఒక పద్యం చెప్పడంతో రాజుగారు చాలా మెచ్చుకున్నాడు. ఏం కావాలో కోరుకోమని అన్నాడు. దీంతో మహారాజా, నాకు 100 కొరడా దెబ్బలు కావాలి, అవి ఇప్పించండి చాలు అన్నాడు రామలింగడు. అందరూ షాక్ అయిపోయారు. ఎవరైనా డబ్బు కోరుకుంటారు, బంగారం కోరుకుంటారు, భూములు కోరుకుంటారు, దెబ్బలు ఎవరైనా కోరుకుంటారా అంటూ రామలింగడిని ఎగాదిగా చూశాడు మహారాజు. తప్పదు మహారాజా, నాకు దెబ్బలే కావాలి, 100 కొరడా దెబ్బలు కావాలి, దయచేసి ఇప్పించండి అన్నాడు రామలింగడు. పిచ్చివాడిలా ఉన్నాడే అనుకున్న మహారాజు సరే కొట్టండి అని భటుల్ని ఆజ్ఞాపించాడు. రాజుగారు చెప్పారు కాబట్టి భటులు కొరడాలతో సిద్ధమైపోయారు. అప్పుడు వెంటనే మహారాజా మహారాజా మన్నించండి, ఈ కానుకలు సగం మొదటి వాకిలి రత్తయ్యకు పోవాలి, మరో సగం రెండో వాకిలి దగ్గర కాపలా కాసే తిమ్మయ్యకి పోవాలని చెప్పాడు రామలింగడు. ఆ ఒప్పందంతోనే వాళ్ళిద్దరూ తనను కోట లోపలికి పంపించారని, పాపం వాళ్ళను మోసం చేయడం నాకు ఇష్టం లేదు అని చెప్పి కూడా చెప్పాడు. దాంతో మహారాజుకి అసలు కథ అర్థమైంది. ఆ తర్వాత రత్తయ్యకి తిమ్మయ్యకి కొరడా దెబ్బలు చెరొక 50 తప్పలేదు. రామలింగడికి మాత్రం మంచి మంచి కానుకలు ఇచ్చారు. అలాగే రాజుగారి కొలువులో కూడా కవిగా చోటిచ్చారనమాట. ఆ రాజు ఎవరో కాదు, శ్రీకృష్ణదేవరాయలే. చూసారా పిల్లలు, ఆ కాలంలోనే లంచాలకు ఆశపడేవారికి మన రామలింగ కవి తెలివిగా ఎలా బుద్ధి చెప్పారో. మరో పాడ్కాస్ట్లో మరో కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. మరి ఈ కథలన్నీ మీకు అప్డేట్స్ రావాలంటే మీరు పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అవ్వాలి కదా, మరి ఫాలో అయిపోండి. బాయ్ పిల్లలు.